పదార్థాన్ని అర్థం చేసుకోవడం తేలికే కానీ శక్తిని అర్థం చేసుకోవడం కష్టం. ఎందుకంటే అది కంటికి కనపడనిది. మనిషి విషాదాలు తొలగిపోవాలని కానీ, లేదా గెలుపులు కావాలని కానీ, లేదా దేవుడిని తెలుసుకోవాలని కోరుకుంటే అతను తనలోని విషయాల గురించి తెలుసుకోవడం చాలా అవసరం. ఈ కోరిక లేకుంటే చిత్రపటంలో చూపించిన ఏబిసి డిఈఎఫ్లకు అతుక్కొని ప్రాపంచిక వ్యవహారాలు చేస్తూ ఉంటే వచ్చే గెలుపు ఫలితాలు సిని మరియు డిని మరింతగా పెంచి ఏబిసిని మరింతగా ప్రపంచానికి అతుక్కునేట్లు చేస్తాయి. అంటే నేను, నాది, నాకు, నన్ను అనే అహంభావము మరియు కోరికలు విపరీతంగా పెరిగిపోతాయి. ఇదే విషయాన్ని ఒక సినిమా పాట ద్వారా చెబుతాడు కవి. అతను అంటాడు, వేషము మార్చెను, భాషను మార్చెను, మోసము నేర్చెను, అసలు తానే మారెను, అయినా మనిషి మారలేదు అనే పాత సినిమా పాటను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. ఈ పాటలోని ఈ వాక్యాల ద్వారా ధ్యాన కోరిక కలగడానికి చాలా ముఖ్యమైనది. ఆ పాటలో అంటాడు, పిడికిలి మించని హృదయంలో కడలిని మించిన ఆశలు దాచెను అంటాడు కవి. కడలి అంటే సముద్రం. సముద్రంలో నీళ్లు అనంతంగా ఉంటాయి. పదార్థ దృక్పథం ఉంటే మనిషి అలా అనంతమైన కోరికలు పెంచుకుంటూ పోతాడు. ఈ పాటలో సినిమా కవి కడలిని మించిన ఆశలు హృదయములో దాచాడు అంటాడు. కానీ నిజానికి మనిషి అంటే చిత్రపటంలో చూపించిన ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ డిలో కోరికలు రాస్తూ పోతుంది, కానీ హృదయంలో కాదు. రాగయుక్తంగా పాడే పాటలో ఈ పదం కుదరదు కాబట్టి మనసుకు బదులుగా హృదయం అని రాసి ఉంటాడు కవి. హృదయం అనేది శ్వాస తీసుకునే దారిలో ఎక్కడి నుండి అయితే శ్వాస రెండుగా చీలి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి ఆక్సిజన్ ఇచ్చేసి తరువాత కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని వెనక్కి ఆ జంక్షన్ వద్దకు వచ్చి బయటికి వెళ్ళిపోతుందో అక్కడ ఉండే స్థలం మాత్రమే. అది ఒక శరీర అవయవం కాదు. అక్కడ విషయ సమాచారం మరియు కోరికలను దాచుకోవడానికి ఏ మెదడు లేదు. ఆ స్థలాన్ని ఆంగ్లంలో కరీనా ఆఫ్ ట్రేకి అంటారు. గూగుల్ సెర్చ్లో వెతికి ఆ చిత్రపటాన్ని గమనించండి. ధ్యానం గురించి తెలియని వ్యక్తికి అనంతమైన కోరికలు మనసులో దాచుకోవడం సహజంగా జరుగుతుంది. కానీ అదే శాశ్వత శాంతి ఆనందాలకు విఘాతం కలిగిస్తుంది. ఎందుకు అంటే కోరికలు పెరిగిన కొద్దీ గెలుపు ఓటములలో కొన్ని గెలుపులు కొన్ని ఓటములు తప్పనిసరి. వరుస గెలుపులతో అహంకారం పెరిగిన వ్యక్తికి, అంటే నేను, నాది, నాకు, నన్ను అనే భావం గట్టిపడిన వ్యక్తికి 100 గెలుపులకి సంతోషం కలిగినా అతనికి ఒక్క ఓటమి చాలా తీవ్రమైన విషాదాన్ని కలిగిస్తుంది. మరి ఎన్నో గెలుపుల ఆనందాన్ని పోగొడుతుంది.
కొన్ని గెలుపులతో పాటు తప్పకుండా ఓటమి కూడా ఉంటుందని ఎలా చెప్తారు మీరు అని మీరు అడగవచ్చు. మ్యాథమెటిక్స్లోని ప్రాబబిలిటీ థియరీ ప్రకారంగా ఒక ప్రయత్నానికి గెలుపు కానీ లేదా ఓటమి కానీ ఉండవచ్చు అన్నప్పుడు, ఒక 1000 ప్రయత్నాలు చేసినప్పుడు 500 గెలుపులు ఉంటే 500 ఓటములు ఉంటాయి. జీవితంలో ఎన్నో గెలుపులు గెలిచినా ఒక వ్యక్తిని ప్రేమించి ఓడిపోయిన వాడు ఆ ఒక్క ఓటమికి ఆత్మహత్య కూడా చేసుకుంటున్న సందర్భాలు ఉన్నాయి కదా. అంటే ప్రతి వ్యక్తికి ఏదో ఒక సందర్భంలో ఓటమి మరియు ఓటమితో విషాదం తప్పదు. వృద్ధాప్యంలో విషాదాల సంఖ్య మరీ ఎక్కువగా ఉంటుంది. చిత్రపటంలో చూపించిన విధంగా ABC డిని వదిలి ధ్యాన కోరికతో ధ్యానం చేస్తున్న సమయంలో, అంటే ధ్యాసను హృదయంలో స్థిరంగా ఉంచే ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు విషాదాలు మరియు కోరికలు క్రమంగా తగ్గుతూ పోతాయి. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.